నమస్తే friends, welcome back to Blossom channel. ఇది తిరుచి దగ్గర కావేరీ నది పైన ఉన్న బ్రిడ్జ్ అండి. ఆ బ్రిడ్జ్ దాటుకుని ఇలా వచ్చాము. ఇక్కడ ఉచ్చ పిల్లారి కోయిల్ అని అంటారండి ఈ టెంపుల్ని. ఉచ్చ పిల్లారి కోయిల్. ఉచ్చ అంటే పైన, పిల్లారి అంటే వినాయకుడు అండి. ఆ స్టెప్స్ ఉన్నాయి చూడండి, వైట్గా రెడ్గా అలా ఎక్కాలండి పైకి. ఇది కింద నుండే దేవాలయంలో ఈ విధంగా ఉన్నాయి. చుట్టూ గోడల పైన చాలా పెద్ద దేవాలయం అండి ఉచ్చ పిల్లారి కోయిల్. అసలు ఒకే కొండపైన ఇంత ప్లేస్ ఉంది, అది ఎలా చెక్కారో. ఆ స్టెప్స్ కానీ లోపలికి వెళితే మళ్ళీ ఎంత ఎక్కువ ప్లేసు ఉంది. చాలా ఆశ్చర్యం అనిపిస్తుందండి. ఇలా ఉన్నాయి చూడండి. వీళ్ళు ఈ మధ్యనే పెళ్ళయిందని చెప్పారు. కొత్త దంపతులు ఉచ్చి పిల్లారి కోయిల్కి వస్తున్నారు. ఇలా కనిపిస్తుంది చూడండి, పైన ఒకే గుండు పైన దేవాలయము కనిపిస్తుంది. కొంత దూరం వచ్చిన తర్వాత అలా ఉంది. అక్కడి నుంచి చూస్తే మళ్ళీ ఇలా స్టెప్స్ ఎక్కాలండి. స్టెప్స్ వేసి వచ్చిన తర్వాత ఇలా ఉందండి. అసలు ఎక్కుతూ ఉంటే ఎన్ని మెట్లు ఎక్కుతూ ఉన్నా ఇంకా ఇటు సైడు ఇటు సైడు కనిపిస్తుందండి.
సుబ్రహ్మణ్య స్వామి, ఈయన దత్తాత్రేయుడు.
ఇక్కడ చూడండి, ఆ కొండలోనే సుబ్రహ్మణ్య స్వామి, దత్తాత్రేయుడు అంతా ఉన్నారు. ఆ తర్వాత మళ్ళీ మెట్లు ఎక్కాలండి. పార్వతి, సరస్వతి, లక్ష్మి ముగ్గురు ఉన్నారండి ఇక్కడ.
లక్ష్మి, పార్వతి, సరస్వతి మధ్యలో ఉండేవాళ్ళు.
తమిళంలో రాసింది చూడండి. మళ్ళీ స్టెప్స్ ఎక్కాలండి. అసలు కొంత దూరమే మనకు కనిపిస్తుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ లెఫ్ట్లో మళ్ళీ స్టెప్స్ ఉంటాయండి. ఇక్కడ ఈ గోపురము కిందన శివలింగం ఉందండి. చాలా పెద్ద లింగం అండి. లెఫ్ట్ సైడు శివుడున్నాడు. తర్వాత స్టెప్స్ ఎక్కితే ఆ ఉచ్చ పిల్లారి ఉన్నారండి, అంటే వినాయకుడు.
శివుడు శివుడు తాండవం చేసేటట్టు.
ఒకవైపు శివుడు, ఒకవైపు వినాయకుడు. ఒకే కొండ గుండు అండి. ఒకే గుండు పైనే ఇదంతా కట్టారండి. గోడల మీద ఎంత బాగా చిత్రీకరించారో చూడండి. తమిళం కాబట్టి మనకి తమిళం రాదు. అసలు ఇంగ్లీష్లో కూడా వాళ్ళు రాయరండి. తమిళియన్స్ ఎక్కువగా తమిళంలోనే ఎక్కడ చూసినా రాస్తారు. ఆ స్తంభాలు లోపల శివలింగం తీయకూడదు కాబట్టి తీయలేదండి. మేము వెళ్ళేటప్పుడు అభిషేకం కూడా చేస్తున్నారు శివలింగానికి. ఎంత బాగా చూసామో మేము.
చూడండి, కనిపిస్తుంది ఒకే గుండుండి, దానిపైన ఇంకొక గుండు పెద్దదిగా ఉన్నట్టుందండి. అసలు కొండలో చిన్న చిన్న రాళ్ళు ఉన్నట్టంతా ఏమి అనిపించలేదండి.
ఈ గుండె కొట్టి కొట్టి కొట్టేసినారు బా.
ఈ విధంగా వినాయకుని దగ్గరికి వెళ్ళాలండి. లెఫ్ట్ సైడ్ ఏమో
పోవాలి స్వామి చట్రీ ఇటు చూడు ఎట్టుండదు గుండె ఎంత పైకి ఉందో.
శివుడు, శివయ్య కనిపిస్తారు. ఇటు రైట్లో తిరిగి మళ్ళీ మెట్లు ఎక్కామంటే అక్కడ ఇది ఇక్కడ అండి. ఇక్కడి నుంచి చూస్తే కనిపిస్తుంది చూడండి, ఒకే గుండు పైన ఆ మెట్లు.
ఫోటో కాదు వీడియో.
ఇక్కడ కొంచెము చిన్న చిన్న మెట్లు ఉన్నాయండి, కింద ఉన్నంత ఎక్కువగా లేదు. 400 పైన ఉన్నాయి మెట్లు అని చెప్పారండి అక్కడ స్థానికులు. 400 మెట్లు ఎక్కి వస్తే ఒకవైపు శివుడు కనిపిస్తాడు, ఒకవైపు మనకి వినాయకుడు కనిపిస్తాడు.
ఇదంతా ఏ ఊరు?
అసలు అక్కడి నుంచి చూస్తే ఆ టౌన్ మొత్తము ఎంత బాగా కనిపిస్తుందో. ఆ గుండు పైన కూర్చున్నారు చూడండి, ఫొటోసు వీడియోసు తీసుకుంటూ. ఇక్కడ చూడండి, ఇక్కడి నుంచి పైకి వెళితే అలా కనిపిస్తుంది ఆ గోపురం చూడండి. అసలు ఎలా ఎక్కామో అని అనిపిస్తుందండి. ఆ మెట్లెక్కి పైకి వెళ్ళాము. పైనుంచి తీస్తే మొత్తమే 2-3 టౌన్లన్నీ కూడా కనిపిస్తుందండి అక్కడి నుంచి చూస్తే. ఎక్కి కాసేపు ఇలా కూర్చుంటారు కొంతమంది. ఇక్కడ చూడండి, స్వామి అమ్మనుంది. షాప్స్ అండి ఇవి. ఇక్కడి నుంచి తర్వాత బ్రిడ్జ్ మీద వస్తున్నాము. కానీ టికెట్స్ రేటు కూడా తక్కువ అండి. బస్సులో వెళ్తే మనము అక్కడి నుంచి ఈ మారియమ్మ టెంపుల్కి రావడానికి 12 రూపాయలండి. ఉచ్చిపిల్లారి కోయిల్ నుంచి ఇక్కడికి రావడానికి 12 రూపాయలండి. గవర్నమెంట్ బస్సులో అయితే లేడీస్కి కూడా ఫ్రీ. మారియమ్మ అంటే మనకి ఓం శక్తి లాగా అండి. సమయపురి అని అంటారండి ఇక్కడ ప్లేస్ని, సమయపురి. సమయపురిలో ఉన్న అమ్మవారు మారియమ్మ. బాగా మారియమ్మ పెద్ద విగ్రహం అండి, చాలా బాగుందండి. ఫ్రీ దర్శన ఎంట్రన్స్ ఇది. అసలు ఎక్కువ రష్ కూడా లేదండి. ఇలా లోపలికి నడుచుకుంటూ వెళ్ళాలి.
విచ్చ పిల్లారి కోయిల్.
చాలా నీట్గా పరిసరాలంతా. వాళ్ళు ఇక్కడికే వచ్చారు చూడండి, నూతన దంపతులు ఉచ్చిపిల్లారి కోయిల్కి వచ్చారు. తర్వాత సమయపురి మారియమ్మ దగ్గరికి వచ్చారు. ఇది మారియమ్మ గుడి గోపురం అండి ఇది.
ఓం శక్తి మాలలు వేసేటప్పుడు చాలా ఎక్కువగా రద్దీగా ఉంటుంది అని చెప్పారు. అమ్మవారికి పూలదండ చూడండి ఎంత చక్కగా ఉందో.
అమ్మయ్యపురం.
అమ్మవారిని దర్శించిన తర్వాత ఇలా హాల్లో వచ్చి కూర్చున్నారు. ఎంత పెద్ద హాలుగా ఉందో చూడండి. చాలా ఎక్కువ దూరం ఉందండి. పెద్ద టెంపుల్. లలిత అమ్మవారి ఇవన్నీ ఇలా గోడలపైన చిత్రీకరించారు. అసలు ఈ టెంపుల్ చూస్తూ ఉంటే తమిళనాడులో టెంపుల్స్ చాలా చాలా బాగున్నాయండి. శ్రీరంగం వచ్చాం మేము. శ్రీరంగం నుంచి ఇలా వచ్చి ఈ మారియమ్మ టెంపుల్ ఇవన్నీ చూస్తున్నాము. మారియమ్మ టెంపుల్ ఉచ్చపిల్లారి కోయిల్, ఇదంతా మారియమ్మ టెంపుల్ అండి. ఇది లోపలికి వెళ్ళాలండి ఇలా. మారియమ్మ టెంపుల్ గోపురం. మెయిన్ గోపురము ఇదేనండి, మారియమ్మ టెంపుల్ మెయిన్ గోపురం. అందరూ ఫొటోస్ వీడియోస్ తీసుకుంటూ ఆనందిస్తున్నారు. చాలా పెద్ద టెంపుల్ అండి ఇది.
అట్లా అనద్దు,
మనకి ఓం శక్తి మాలలు వేసేటప్పుడు ఎక్కువగా రద్దీగా ఉంటుంది అని అన్నారు.
భలే ఉంది బా.
ఇక్కడంతా షాపింగ్ కాంప్లెక్స్. అది కూడా ఎంత దూరం ఉందో చూడండి. షాప్ ముందు ఎంత చక్కగా వేశారో ముగ్గు. చాలా షాప్స్ ఉన్నాయి ఇక్కడ. ఇక్కడి నుంచి చూస్తే కనిపిస్తుంది చూడండి లోపల టెంపుల్. తర్వాత అక్కడి నుంచి ఇది వ్యాఘ్రపాదన్ సమాధి అండి. వ్యాఘ్రపాదన్ అని శివుని పూజించారండి అతను. ఇక్కడ శివలింగము ప్రత్యేకత చాలా గొప్పదండి. కాశీ విశ్వనాథుని దర్శించని వారు ఇక్కడ శివలింగాన్ని దర్శిస్తే ఆ పుణ్యము కాశీకి వెళ్ళినంత పుణ్యము లభిస్తుందని అంటారు. ఆ వ్యాఘ్రపాదన్ శివుని గురించి తపస్సు చేసి శివుని పూజించారు. దాని గోపురం అండి ఇది. ఇక్కడ లోపల ప్రధాన దేవుడు శివుడు.
అదేదో అంటారే.
శివుడు, విశాలాక్షి ఉన్నారు. అన్నపూర్ణ కూడా ఉన్నారండి లోపల. అక్కడ పూజారి గారు చెప్పారు, కాశీకి వెళ్ళలేని వాళ్ళు ఇక్కడికొచ్చి ఈ విశ్వనాథుని దర్శిస్తే కాశీకి వెళ్ళినంత పుణ్యం మనకి కలుగుతుంది అని అన్నారు. ఇక్కడ నంది లోపల తీయకూడదు కాబట్టి ఇలా బయట తీసుకున్నానండి.
ఇప్పుడు పెట్టినట్టుగా.
ఇక్కడ కొంచెము టౌన్కి ఇది దూరంగా ఉంది కాబట్టి ఒక మనిషికి 500 ఇచ్చి వెహికల్లో వచ్చామండి. క్యాబ్ బుక్ చేసుకుని వచ్చాము. చుట్టూ చూడండి ఎంత ఉందో ప్లేసు. రచ్చబండ కూడా ఉంది ఇక్కడ. ఇంత పెద్ద దేవాలయము ఇది ఇక్కడ చూడండి. తర్వాత అక్కడి నుంచి బ్రహ్మపురీశ్వరము వచ్చామండి. ఇక్కడ చూడండి దీపాలంతా వెలిగిస్తున్నారు. ఇది బ్రహ్మపురీశ్వరం.
ఏదో బ్రహ్మ టెంపుల్ అనేసి పెడతారేమో.
ఇక్కడ కూడా శివలింగము ఉంది, బ్రహ్మ ఉన్నారు. ఎవరెవరు ఎన్నెన్ని దీపాలు వెలిగించాలని కూడా బోర్డు పైన రాసి ఉందండి. ఇక్కడ కనిపిస్తుంది చూడండి బోర్డు, దేని దేనికి ఎన్నెన్ని దీపాలు వెలిగించాలి. 36, 48 ఇలా ఉంది చూడండి, 27. అక్కడి నుంచి లోపలికి వెళితే ఇలా ఉందండి టెంపుల్లో.
ఆ పైన తల లేదు చూడు కదా దానికి, ఏమిందా తల?
బ్రహ్మపురీశ్వరంలో ఇక్కడ శివలింగాన్ని స్వయంగా బ్రహ్మే ప్రతిష్ఠించారు అని చెబుతారండి. బ్రహ్మ శివలింగాన్ని ప్రతిష్ఠించి శివునికి పూజ చేశారని చెప్తారు. ఆ రోజు మంగళవారం కాబట్టి సుబ్రహ్మణ్య కళ్యాణం జరుగుతుందని ఇక్కడ చాలా బాగా చక్కగా అలంకరించారు చూడండి.
తిరుకళ్యాణం సుబ్రహ్మణ్య స్వామి.
పిల్లవాళ్ళకి బర్త్డే పార్టీలు ఉన్నాయని అనుకున్నాం మేము, కానీ అక్కడ వారు
ఇది బ్రహ్మే.
ఇలా పెళ్లి జరుగుతుంది అని చెప్పారు సుబ్రహ్మణ్య స్వామికి. ఇక్కడ కోనేరు, ఇక్కడ తపస్సు చేశాడు అని చెప్తారండి. బ్రహ్మ తపస్సు చేసినటువంటి వృక్షం ఇది ఇక్కడ ఉంది. ఇక్కడ కూర్చుని శివుని కోసం బ్రహ్మ తపస్సు చేశాడు అని చెప్పారు. నంది చాలా పెద్ద నంది, పురాతనమైన గుడి అండి. ఇదంతా కొంచెం పాడుబడింది, రెనోవేషను చేస్తున్నారు. ఇక్కడ చూడండి పురాతనమైన టెంపుల్స్ ఎక్కడ చూసినా శివలింగమేనండి.
చాలేండి ఆడ ఎవరు లేరు. శివలింగమే పెద్ద.
ఇక్కడ యోగి పతంజలి తపస్సు చేశారని కూడా చెప్తారండి.
ఇవి బాగుంటాయి మొత్తం.
ఆలయం చుట్టూ ఈ విధంగా ఉంది. చిన్న చిన్న గుడులు ఉన్నాయి చూడండి. ప్రతి దానిలోనూ కూడా ఇక్కడ శివుడే ఉన్నాడు. ఇక్కడంతా శివుడేనండి ఎక్కువగా. తర్వాత అక్కడి నుంచి కాఫీ తాగడానికి సంగీత్ అనే హోటల్కి వచ్చామండి. ఇక్కడ ఒక కాఫీ 37 రూపాయలండి. ఎందుకంటే పెద్ద హోటల్ కాబట్టి.